Welcome to Saradha channel. Hi friends, అందరు బాగున్నారు, మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు చేయబోయే వీడియో అనమాట, ములంకాయ టమాటా చేస్తున్నాను. ములంకాయలు కొన్నానండి, చాలా బాగున్నాయి అనేసి తీసుకున్నాను. ఇవి హైబ్రిడ్ అనమాట, చాలా టేస్ట్గా ఉంటాయనేసి చెప్పారు, కొన్నాను. ఇది ములంకాయ వేసి ములంకాయను టమాటా వేసి చేసుకుందాం. చూడడానికి మాత్రం చక్కగా నవనవలు ఆడుతున్నాయండి, ఫ్రెష్గా తీశారు వాళ్ళు, తీసినవి అమ్మారు అక్కడ, కొన్నాను. చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా లేతగా ఉన్నాయి. టమాటా వేసి చేసుకుందాం. టమాటాలు అండి ఇవి ఒక ఐదారు కోసుకుందాం, జ్యూస్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇగోండి నేను ముక్కలు కోసుకున్నాను అనమాట. చక్కగా ఇలా ముక్కలు కోసేసుకోండి, బాగుంటాయి. పచ్చడి పెట్టుకోవడానికి కూడా బాగుంటాయండి. రెండు ఉల్లిపాయలు కోసుకున్నాను, అలాగే తెల్ల ఉల్లిపాయలు రెండు, టమాటాలు కూడా కోసుకున్నాను అనమాట. ఇవి ఊరగాయ పెట్టుకోవడానికి కూడా బాగుంటాయండి, చాలా బాగున్నాయి. ఎందుకంటే బాగా ముద్ర కాదు, లేతగా కాకుండా మధ్యలో ఉన్నాయన్నమాట, బాగుంటాయి. కళాయి పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను అండి. అలాగే స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నప్పుడు పోపు దినుసులు వేసుకున్నాను అండి, మినపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు కూడా. మినపప్పుని మూడు వేగనిద్దాము. చూసారు కదా, ఫ్రై అయ్యి తెల్లుల్లిపాయలు వేసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు వేసుకున్నాను, అలా పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ములంకాయ ముక్కలు కడిగిస్తుంది, ఇదిగో నీళ్ళు వేసి కడుక్కున్నాం కదా, ఇవి వేసేసుకుందాం అందులో. కలుపుకుందాం అలాగా. ఇవి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యాక అందులో ఉప్పు కారం వేసేసుకోండి. కరివేపాకు ఉంటే వేసేసుకోండి, నాకు లేదు కాబట్టి వేయలేదు. టేస్ట్ బాగుంటుంది కరివేపాకు. చూసారు కదా, కారం పసుపు ఉప్పు వేసేసుకున్నానండి. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ములంకాయలు కొద్దిగా మెత్తబడితే బాగుంటుంది అన్నమాట. మనం అప్పుడు టమాటా వేసినా అంత బాగుంటుంది. ఈ లోపు ఇవి మగ్గిపోతాయి అన్నమాట.
చక్కగా మనకి మొత్తం అంతా కారం అది కలుపుకోవాలి. వీటితో ఒక ఐదు నిమిషాలు ఇలా మగ్గనిచ్చామనుకోండి, ఆ వాటర్ అంతా ఉప్పు వేసాం కాబట్టి వాటర్ అంతా దిగిపోతుంది. చూసారు కదా, మనకి ఉప్పు వేసుకున్నాం, వాటర్ అంతా దిగింది. ఇది ఇలాగా ఇందులో ఉడికిపోతుంది అనమాట చక్కగా. చూసారు కదా, వాటర్ వేసాను, ఇంకొంచెం వాటర్ వేసుకుంటున్నాను అనమాట. ఈ ములంకాయలు ఉడకాలి కదా. ఇలాగ ఒక ఐదు నిమిషాలు ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకుందాం అండి. ఆ తర్వాత టమాటాని వేసుకుందాం. చూసారు కదా, ఉడకడం స్టార్ట్ అయిందనమాట. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచేసుకున్నాం అనుకోండి, చక్కగా మగ్గుతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుందాం అండి. చూద్దాం మనం అండి, మూత తీసుకుని. చూసారు కదా, మనకి వాటర్ అంతా దగ్గరికి అయిపోయింది అనమాట. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఆల్రెడీ మనకి బాయిల్ అయిపోయాయి అనమాట. ఆయిల్ అయ్యాయి. ఇప్పుడు వాటర్ వేసి చేసుకుందాం. టమాటాలు వేసేసుకుంటాను. ఇందులో టమాటాలు వేసేసుకున్నానండి. ఇది లోపలికి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, అంతా మగ్గిపోతాయి అన్నమాట. ఒక ఐదు నిమిషాలు అలా ఉంచితే మెత్తబడిపోతాయి. మనం చిన్న ముక్కలు కూడా కోసుకున్నాను కదా. ఇలా మూత పెట్టామనుకోండి, ఒక ఐదు నిమిషాల కల్లా మగ్గిపోతాయి. మూత తీసుకున్నామండి. చూసారు కదా, మనకి టమాటా అంతా మగ్గిపోయింది అన్నమాట. వేసుకుందంతా లోపలికి అలాగా వెళ్ళిపోయింది. ఇప్పుడు కొంచెం కలిపి మనం మొత్తం కలిపేద్దాం. మొత్తం అంతా కలిస్తే అన్ని వైపులా టమాటాలు ఉడుకుతాయి అన్నమాట. టమాటాలు అన్నీ మెత్తబడిపోయాయి అన్నమాట బాగా. ఇంకొంచెం ఉడికాయి అనుకోండి, జ్యూస్ అంతలాగా కలిసిపోతుంది అనమాట, జ్యూస్ లాగా. ఇంకొక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం అండి. చూసారు కదా, మనకి ఎంత చక్కగా జ్యూస్ అంతా దగ్గరికి అయిపోయింది అనమాట. చూడండి, మనకి జ్యూస్ లాగా మనం మొత్తం టమాటా అంతాను చూసారు కదా, ఇలాగే మూత పెట్టేసుకుంటే టమాటీలు అన్నీ మగ్గిపోతాయండి. జ్యూస్ మనకి తయారైపోతుంది అనమాట. మనం ఇది చపాతీలు కూడా వాడుకోవచ్చండి. జ్యూస్ మనం వేసుకోవచ్చు, అట్టుల్లో కూడా వేసుకోవచ్చు. దగ్గరికి అయిపోయింది, ఇంకా కావాలి అనుకుంటే వేసుకోవచ్చు వాటర్, లేదంటే ఇలాగే ఉంటే సరిపోతుంది. మనము కలుపుకొని తినడానికి కూడా బాగుంటుందండి. ములంకాయతోటి చాలా వంటలు చేసుకోవచ్చండి. మనకి ఇష్టమైన చాలా చాలా ఉంటాయన్నమాట, చేసుకోవచ్చు. కొన్ని వంటలు నేను కూడా నేను ఛానల్లో ఉంటాయి చూడండి. చూసారు కదా, మనకి కూర రెడీ అయిపోయిందన్నమాట. చూసారు కదా, వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి కూడా అందరికీ షేర్ చేయండి. జ్యూస్ అంటే మనకి చూసారు కదా, మనకి ఎలాగా జ్యూస్ వచ్చిందో. ములంకాయతో జ్యూస్ చాలా బాగుంటుందండి. రైస్లో కలుపుకొని తిన్నా, అట్లలో వేసుకున్నా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సరే, వీడియో నచ్చిన నచ్చిందని అనుకుంటున్నాను. సరే, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. జ్యూస్ అంటే దగ్గరికి అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేస్తానండి. చూసారు కదా, మనకి సూపర్ అంటే సూపర్ టేస్ట్గా వచ్చిందనమాట.